సో ప్రస్తుతం మనతో పాటు విజయ ఆర్య క్షత్రియ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, మీరేమంటారు? ఇప్పుడు ప్రవీణ్ పాస్టర్ది సహజ మరణం అయితే కాదు, యాక్సిడెంట్ కాదు, అటు ఖచ్చితంగా హత్య అని చెప్పేసి అంటున్నారు. మీరు ఎలా భావిస్తున్నారు? అసలు మీకున్న క్లూస్ ఏంటి?
ఆ శవాన్ని గమనిస్తే ఖచ్చితంగా ఆయనను కొట్టి చంపారనేదే కనిపిస్తారు వాస్తవం. అది యాక్సిడెంటల్ మర్డర్ అయితే కనిపించట్లేదు. కాబట్టి సరే, అనుమానాస్పద స్థితిలో ఎవరైనా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడైనా అనుమానాస్పద స్థితిలోనే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తారు. వాళ్ళు చేసింది కరెక్టే, దాంట్లో మనం ఏమి ఆబ్జెక్షన్ ఏం లేదు. బట్ ఎంక్వైరీ అనేది ఖచ్చితంగా చేస్తే మాత్రం మర్డరర్స్ దొరుకుతారు. అయితే దీని వెనకాల ప్రవీణ్ గారు అనేట ఆయన ఒక మత సామరస్యతతో కూడినటువంటి మంచి మేధావి. సరే, ఈవెన్ దో క్రిస్టియన్ పాస్టర్ అయినా కూడా ఆయనకు అన్ని మతాల మీద మంచి పట్టు ఉంది. అన్ని మతాల సారాంశం మీద, అన్ని మతాల గ్రంథాల మీద, వాటి ఏదైతే ఉద్దేశాలు ఉన్నాయో ఆ ఉద్దేశాల మీద మంచి అనుభవం ఉంది ఆయన. అయితే ఆ అనుభవాన్ని ఆయన కొన్ని సందర్భాలలో పంచుకునే విషయాలలో అవతలి వ్యక్తులు గెలవలేని పరిస్థితులలో ఆయనను ఇంకా మేము గెలవలేము అనే ఉద్దేశంతో ఇలాంటి పరిస్థితులను క్రియేట్ చేశారా అనేది ఒక అనుమానం ఉంది. కాబట్టి దీన్ని నిష్పక్షపాతంగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంటు నిష్పక్షపాతంగా మరి విచారణ చేపట్టి, లేదు ఒక సిట్టింగ్ జడ్జితో ఒక విచారణను ఏర్పాటు చేసి దాన్ని, ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంటు మీద ఒత్తిడి, రాజకీయ పార్టీల ఒత్తిడి ఉంటుంది, ప్రభుత్వాల ఒత్తిడి ఉంటుంది, కానీ సిట్టింగ్ జడ్జి మీద ఉండదు.
దీంట్లో ముఖ్యంగా రాజకీయం చేయాలని ప్రయత్నిస్తున్నారు చాలా మంది అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఎందుకు అనంటే అటు కూటమి ప్రభుత్వం ఉంది. ఆ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ సనాతని అన్నప్పటి నుంచి వెళ్ళే దాడులు ఎక్కువైనాయి అని చెప్పేసి కూడా మొన్న అంత్యక్రియల్లో మేము పాల్గొన్నప్పుడు చాలా మంది మాట్లాడారు. దీని గురించి మీరేమంటారు?
అంటే అదే ఇంతకుముందు చెప్పా కదా నేను, యాక్చువల్లీ ఏంది అని అంటే ఒక సెక్యులర్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మతాన్ అంటే ఒక మత ప్రవక్తగా రూపాంతరం చెందిన తర్వాత ఆయా మత శక్తులకు ఎంకరేజ్మెంట్ దొరికింది అనేది వాస్తవం. అది వాస్తవం. దీన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా సావధానంగా పాజిటివ్నెస్లో తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఆయన అనుయాయులు కాకుండా కూడా అంతకు ముందు నుండి ఉన్నటువంటి మత శక్తులు ఏవైతే ఉన్నాయో, పవన్ కళ్యాణ్ గారు మా వైపు వచ్చారు అనే ఎంకరేజ్మెంట్ లో భాగంగా వాళ్ళకు ఒక ఊతం దొరికినట్టు అయింది. ఆ విధంగా వాళ్ళు పేటరేగిపోయి ఈ విధంగా మరి ఇలాంటి ఒక గట్టి మేధావి మీద అటాక్ చేయడం అని అంటే దాదాపు head of the Christianity Praveen Pagadala మంచి మేధావి. కాబట్టి ఆయన ఏ కులమైనా కానీ ఏ మతమైనా కానీ ఒక వ్యక్తి మానవతా దృక్పథంతో మనందరం ఖండించాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఒక మంచి మేధావి చనిపోయాడు కాబట్టి, మర్డర్ కాబడ్డాడు కాబట్టి మనందరి బాధ్యత అది ఒక తోటి మానవులుగా. అయితే పవన్ కళ్యాణ్ గారు మరి ఆ విధంగా అంటే సెక్యులర్ నుండి ఒక రిలీజియస్ గా రూపాంతరం చెందిన తర్వాత అవతలి వ్యక్తులకు ఎంకరేజ్మెంట్ జరిగింది అనేది వాస్తవము. దానికి ఈ రోజు సాక్ష్యమే ఈ ప్రవీణ్ పగడాల హత్య. కాబట్టి దాన్ని బాధ్యతగా తీసుకొని పవన్ కళ్యాణ్ గారు మర్డరర్స్ పట్టుకోవాల్సిన బాధ్యత ఆయన మీదే ఉంది.
కానీ ఇప్పుడు మనమందరం దీన్ని మర్డర్ అని చెప్పి నమ్ముతున్నాం. కానీ కొన్ని సీసీ ఫుటేజ్ల ఆధారంగా చూస్తే, ఇందాకనే రిలీజ్ అయింది ఒక సీసీ ఫుటేజ్, అది ఆయన ఎప్పుడైతే టోల్ గేట్ దాటక ముందే నుంచే ఆ హెడ్ లైట్ పగిలి ఉంది, ఆయన అనివెన్గా నడుపుతున్నారు అండ్ పక్కన ఇండికేటర్ వేసుకొని, సైడ్ ఇండికేటర్ వేసి. కానీ ఇందులో ముఖ్యంగా ఆయనకు ముందే హెడ్ లైట్ పగిలి ఉంది కాబట్టి ఎక్కడి నుంచో చేజ్ చేస్తున్నారు కాబట్టి ఎందుకు టోల్ గేట్ దగ్గర పోలీసులను సంప్రదించలేదు? ఎందుకు ఒకవేళ ఫోను దుండగులు లాగేసుకున్నా అక్కడ పోలీసులు లేకపోతే టోల్ గేట్ వ్యవస్థనో ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళకైనా ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేకపోయారు అని చెప్పేసి ఒక లాజిక్ గా అడుగుతున్నారు ఈ క్వశ్చన్. దీనికి మీరేం చెప్పగలరు?
అంటే ఒక వ్యక్తి ఆ ప్లేస్ లో మీరున్నా నేనున్నా కూడా శరీరం అనేది, మెదడు అనేది భయభ్రాంతులకు గురై ఉంటుంది. ఆ సందర్భంలో ఇది చేయాలి అనేది ఉండదు కదా, ఇది చెయ్యాలి అనేది ఉండదు. ఆ సమయంలో మెదడు ఏం చెప్తే అదే చేస్తుంది. కాబట్టి ఆ సమయం భయభ్రాంతులకు గురైపోయినటువంటి ఆ వ్యక్తికి అలాంటి థాట్స్ రాకుండొచ్చు. కాబట్టి అలాగా వెంటనే ఆ ఫాస్ట్ లోనే వెళ్ళిపోయి ఉండొచ్చు. అంతే తప్పిస్తే దాంట్లో కావాలని ఏం లేదు కదా. ఇప్పుడు ఆయన మీద తప్పెత్తాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన బాధితుడు. భయభ్రాంతులలో ఆయన ఆ విధంగా చేశాడు, అది జరిగింది. ఖచ్చితంగా 100కు 100% అది మర్డర్గానే మేము నమ్ముతా ఉన్నాం. దాన్ని ప్రభుత్వ బాధ్యతగా ఒక పౌరుడి మీద హత్య జరిగింది, మర్డరర్స్ పట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి మాత్రమే.
ముఖ్యంగా ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇది అడగచ్చు అడగరో తెలియదు, నేను ఫేస్బుక్ లో చూసాను, హమారా ప్రసాద్ అనే వ్యక్తి, హమారా ప్రసాద్ అని ఒక హ్యాండిల్ నుంచి వెళ్ళి ఒక వ్యక్తి తప్ప తాగి బండి నడుపుకుంటూ వెళ్ళి చనిపోతే దీన్ని మతాలకు ఆపాదిస్తున్నారు అని చెప్పేసి ఒక పోస్ట్ ఉంది. దీని గురించి మీరేమని చెప్తారు?
అంటే పాపం అమారా ప్రసాద్ అనట ఆయన వాస్తవంగా ఆయనకు తెలిసి తెలియక అమాయకత్వంలో మాట్లాడి ఉంటాడు. ఆయన పెట్టిన పోస్టో లేకపోతే ఇంకెవడైనా క్రియేట్ చేసిన పోస్టో తెలియదు, కానీ అమారా ప్రసాదే బాధితుడు, అమారా ప్రసాదే బాధితుడు. అమారా ప్రసాద్ గురించి మాకు బాగా తెలుసు, ఆయనకు మాకు దగ్గర పరిచయం, నన్ను కూడా ఆయన బాగా దగ్గరగా చూసిన వ్యక్తి కాబట్టి అమారా ప్రసాద్ పెట్టి ఉండకపోవచ్చు అని నా అనుమానం. ఎందుకంటే ఆయనే ఖుద్ బాధితుడు.
కానీ చాలా మంది ఇప్పుడు అదే క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు, తాగేసి నడిపిండ్రు, ఇప్పుడు మతాలకు ఆపాదిస్తున్నారు, అటు హిందువా ఇటు ముస్లిమ్సా ఎవరైనా కానీ కానీ మతాలకు ఎందుకు ఆపాదిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
It's okay, it's okay, it's okay. తాగే లేలే, ఇరు పక్షాల మధ్యలో ఇక్కడ మర్డర్ జరిగిందని వాళ్ళ మధ్యలో తాగి నడిపారు, యాక్సిడెంట్ అయి చనిపోయాడనే మధ్యలో ఎవరు పంచాయతీ దింపాలి? చట్టం పంచాయతీ, ఖచ్చితంగా ప్రభుత్వం పంచాయతీ దింపాలి. కాబట్టి దాన్ని అందుకోసం మేమేమంటున్నామనంటే మా వాదన మాదే, నువ్వు ప్రూవ్ చేయిపోయి, నువ్వు ప్రూవ్ చేసి మమ్మల్ని నువ్వు ఏం చేయాలి అని అంటే మమ్మల్ని సమాధానపరచు మమ్మల్ని నువ్వు ప్రూవ్ చేయి అది మర్డర్ కాదని. మేము మర్డర్ అని అంటున్నాం, మర్డర్ కాదని ప్రూవ్ చేయి, అయిపోయా కదా, ఎనఫ్ కదా. అందుకే నిష్పక్షపాతంగా ఉండాలి అని అంటే పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఎప్పుడైనా కూడా ప్రభుత్వ అధినేతల దబ్దబా ఉంటది. పోలీసుకు సంబంధించినటువంటి ఎంక్వైరీస్ దాదాపు 90% క్లియర్గా ఉండయి. ఎవరో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి ఒక గట్టి శాల్తీ డీజీపీగా ఉంటే అది పక్షపాతం లేకుండా ఉంటే తప్పిస్తే, ఇక వేరే వాళ్ళైతే ముఖ్యమంత్రికి భయపడో ప్రధానమంత్రికి భయపడో ఖచ్చితంగా ఏం చెప్తే అదే చేస్తారు. ఎందుకనంటే that is the pollute అయిపోయింది ప్రజాస్వామ్యం. ఏమైంది అని అంటే ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే గది, ప్రధానమంత్రి గారు ఏం చెప్తే గది అనే దానికి వచ్చింది. అధికారుల మధ్యలో అధికారం ఇవ్వబడ్డా కూడా ఆ అధికారాన్ని ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు తమ హక్కుగా లాగేసుకుని అధికారులను ఒక బానిసలుగా చూస్తా ఉన్నారు ఈ సందర్భంలో. కాబట్టే ఇది నిష్పక్షపాతం కావాలంటే సిట్టింగ్ జడ్జి తోటి కావాలంటే మేము డిమాండ్ చేస్తాం.
ఫైనల్ గా ఈ ప్రెస్ మీట్ ద్వారా మీరు ఏం చెప్పాలనుకున్నారు యాక్చువల్ గా? అంటే ఆల్రెడీ మనం ఇంతకు ముందు కూడా ప్రెస్ మీట్ పెట్టారు పాస్టర్ గారు చనిపోయిన తర్వాత, మళ్ళీ ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టారు. దీనికి సంబంధించి అంటే